హలో నమస్తే, welcome back to Dagiunna Ruchulu. ఈరోజు రెసిపీ అరకప్పు పాలతో చాలా సులభంగా టేస్టీగా చేసుకునే స్వీట్ milk powder barfi. చాలా టేస్టీగా ఈజీగా బర్ఫీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఈ మిల్క్ బర్ఫీ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దీనిలో అరకప్పు పాలు వేసుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో ఈ పాలు గోరువెచ్చగా అయ్యే వరకు వేడి చేసుకోవాలండి. ఇవి గోరువెచ్చగా అయిన తర్వాత దీనిలో పావు కప్పు షుగర్ పౌడర్ని వేసుకోవాలండి. డైరెక్ట్ మనం షుగర్ వేస్తే ఇది కరగడం ఇదంతా ప్రాసెస్ లేట్ అవుతుందండి. అందుకే నేను షుగర్ పౌడర్ని వేస్తున్నానండి. ఈ షుగర్ పౌడర్ని పూర్తిగా ఆ పాలలో కరిగిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఈ మిల్క్ బర్ఫీకి కొలతలు అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలండి. మీరు అరకప్పు పాలు తీసుకుంటే పావు కప్పు షుగర్ పౌడర్ వేసుకోవాలండి. ఈ షుగర్ పౌడర్ మొత్తం ఈ పాలలో మిక్స్ అయిపోయిన తర్వాత 1 కప్ మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. ఈ పౌడర్ వేసుకుని వెంటనే కలుపుకుంటూ ఉండాలండి. సుద్దలు సుద్దలుగా అయిపోతుందండి, లేకపోతే కలుపుతూనే ఉండాలండి. ఇది మొత్తం ప్రాసెస్ అయ్యే వరకు కూడా ఇలా స్టవ్లో ఫ్లేమ్లో కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత 2 స్పూన్స్ నెయ్యి లేదా రిఫైండ్ ఆయిల్ వేసుకోవాలండి. నేను నెయ్యి వేసుకున్నానండి, మీరు రిఫైండ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఇలా మొత్తం కలుపుకుంటూనే దగ్గరకు వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలండి. మనం కలుపుకోకుండా ఉంటే అది అడుగు మొత్తం అంటుకుపోతుందండి. అందుకే మనం కలుపుకుంటూ ఉండాలండి. చూసారుగా, ఇలా దగ్గరకు అవ్వాలండి మొత్తం. అలా లో ఫ్లేమ్లో ఇలా దగ్గరకు వచ్చే వరకు కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత దీన్ని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా ప్లేట్లోకి తీసుకునేటప్పుడు ఈ ప్లేట్కి మనం నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలండి. అప్పుడు దీనికి అంటుకుపోకుండా ఉంటుందండి. ఇలా ప్లేట్లోకి తీసుకుని దీన్ని మనం ఒక 10 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత ఫ్రిడ్జ్లో ఉంచి తీసి దీన్ని మనం ఒక రోల్ లాగా చేసుకోవాలండి. ఇలా మరీ సన్నగా రోల్ చేసేకండి, పీసెస్ చాలా చిన్న చిన్నగా వస్తాయండి. ఈ రోల్ చేసుకునేటప్పుడు మన చేతికి అంటుకోకుండా దానికి మనం నెయ్యిని కానీ లేదా ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలండి. ఇలా రోల్గా చేసుకుని ఇప్పుడు దీనికి సిల్వర్ లీవ్స్ అప్లై చేసుకోవాలండి. ఇవి ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటేనే అప్లై చేసుకోండి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను అప్లై చేస్తున్నాను. అప్లై చేసి దీన్ని మరొక 10 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత తీసి వీటిని పీసెస్గా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన పీసెస్ అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని ఫైనల్గా బాదం పిస్తా గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. చూసారుగా, అరకప్పు పాలతో చాలా సులభంగా ఎంతో టేస్ట్ అయిన milk powder barfi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.